అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. వాడుక భాష ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి పంతులు వారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా ఏటేటా నిర్వహించడం పరిపాటిగా ఉంది. మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మండపేటలో ఈ కార్యక్రమాన్ని నిర్వ- నిర్వహించడానికి మాకు అనుమతినిచ్చిన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టీకేవి శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మేము అడిగిన వెంటనే మా కళాశాల పూర్వ విద్యార్థిని, ప్రస్తుతపు ఆర్ట్స్ కళాశాల రాజమహేంద్రవరం తెలుగు అధ్యాపకురాలు డాక్టర్ బి సుబ్బలక్ష్మి గారు తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి విద్యార్థులకు ఎంతో చక్కగా వివరించడం జరిగింది. అలాగే దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన తాను ఎంతోమందికి ఆదర్శవంతంగా ఉండడం కొరకు ఎన్నో అపజయాలు ఎదురైనప్పటికీ కూడా ప్రభుత్వ డిగ్రీ అధ్యాపకురాలుగా ఉద్యోగాన్ని సాధించి తన విజయంలో ఆ తల్లిదండ్రులు, తన భర్త కీలకమైనటువంటి పాత్రను పోషించారని ఆమె తెలియపరిచారు. అలాగే మన పరిస్థితులు మనకి ఆటంకాలు కావు, మనం లక్ష్యం లక్ష్యం మీద మనం దృష్టి పెట్టినప్పుడు పరిస్థితులు ఏవి కూడా అడ్డంకులు కావని ఆమె అద్భుతమైనటువంటి తమ జీవిత సందేశాన్ని, తెలుగు భాష ఔన్నత్యాన్ని వివరించినందుకు ఆమెకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపాల్ ఆనంద్ గారికి, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ కిరణ్ సార్కి, అలాగే అకాడమిక్ కోఆర్డినేటర్ శంకర్ సార్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.